అదే మైనస్, ఇంకేం లే.
హ్మ్. అంటే ఇరవై నాలుగు సీట్లు ఇచ్చినా కూడా అంతేనా?
వాస్తవంగా పవన్ని అంతే కదా,
ఇదే ఫార్ములానా? ఇరవై నాలుగు కూడా ఆయన చెప్పినట్టే విని, ఆయన చెప్పినట్టే నడుచుకొని ఆయన కోసమే పనిచేయాలా?
అంతే కదా. ఇప్పుడు జరిగింది అదే కదా. ఇప్పుడు గౌరవప్రదమైన స్థానాలు అన్న మనిషి ఇరవై నాలుగు గౌరవప్రదమైన ఆయన చంద్రబాబు అన్నాడు, ఈయన ఒప్పుకున్నాడు.
అవును. హ్మ్.
అంతకుమించి ఇంకేముంది?
హ్మ్.
రెండవది, ఇప్పుడు నా వలన నువ్వు లబ్ధి పొందు, నీ వలన నేను లబ్ధి పొందు అనేటువంటిది ఎప్పుడైనా సరే ఇచ్చిపుచ్చుకోవడం అంటాం పొత్తుని.
అవును. అవును.
జనసేన లేదా ప్రజారాజ్యం సందర్భంలో ముప్పై వేలు నలభై వేలు ఓట్లు వచ్చినటువంటి సీట్లని తెలుగుదేశానికి వదిలేసుకుని, తెలుగుదేశం కూడా ఓడిపోయి వైసీపీ గెలిచిన సీట్లు వీళ్ళకిస్తే ఏంటి ప్రయోజనం?
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం కూడా ఓడిపోయినటువంటి సీట్లు మాత్రమే వీళ్ళు తీసుకుంటే వీళ్ళకి ఏది బలమైన సీట్ ఇచ్చారు బేసిక్గా?
హ్మ్. హ్మ్.
అది కదా సమస్య.
అవును.
తెలుగుదేశం పార్టీ కూడా గెలవాలి మొన్న, ఆ గెలవని సీట్లు వీళ్ళకి ఇచ్చారు.
అవును. హ్మ్.
ఇరవై మూడు అయ్యి ఒకటి తెలుగుదేశం గెలిచింది ఇస్తున్నారు అనుకున్నారు బుచ్చి చౌదరి, అది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
అయ్యా మరి ఇంకేంటి అక్కడ పవన్ కళ్యాణ్ కొరిగింది ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
అంటే సిట్టింగ్ స్థానాలు మార్చనని ముందే చెప్పారు కదా బాబు గారు.
అప్పుడు మరి వీళ్ళది ఎందుకు వదులుకోవడం? మరి ఇప్పుడు అట్లాంటప్పుడు పొత్తు ఎందుకు పెట్టుకోవడం?
హ్మ్.
నువ్వు
హ్మ్.
నీకు బలమైనటువంటి సీట్లు ఇవ్వనప్పుడు
అంటే పరస్పరం సరైన అంగీకారం జరగలేదేమో! ఆయన తొందరపడి ముందు ప్రకటించేసుకొని ఆయనకి కందులు దుర్గేసుకొని ప్రకటించేసుకున్నాడాయన. అది టీడీపీ తప్పని మన మనం ఎలా డిసైడ్ చేయగలుగుతాం?
అట్లా ఎట్లా అవుతుంది?
హ్మ్.
నువ్వు చెప్పినప్పుడు పొత్తులకి సంబంధించినప్పుడు ఇచ్చి పుచ్చుకోవడం ఉండాలంటున్నా.
హ్మ్.
ఇప్పుడు జనసేన సెకండ్ ప్లేస్ వచ్చినా కూడా ఇచ్చేసాడు కదా తెలుగుదేశానికి.
హ్మ్.
తెలుగుదేశం థర్డ్ ప్లేస్ వచ్చిన ప్లేస్
అదే అంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఒక పరస్పర అంగీకారంతో ముందు మాట్లాడుకోకపోవడం వల్ల ఈ తప్పు జరిగిందేమో! ముందే నాకు ఈ సీట్లు కావాలని ఒక లిస్ట్ పెట్టుంటే అప్పుడు కూడా చేసుంటే ఆయనే అడగొచ్చు కదా!
ఈయన లిస్ట్ ఇచ్చాడు, ఆయన ఇచ్చింది తీసుకున్నాడు తర్వాత.
హుహు.